Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel DivyaSagar Journal. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మార్నింగ్ 7కే ఆఫీస్‌కెళ్ళిపోయాననమాట. సో, నాకు అస్సలు కుకింగ్ చేసే టైమే దొరకలేదు మార్నింగ్. అండ్ మా వారు ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. సో, ఆఫ్టర్‌నూన్ ఇంకా మా పాపని తీసుకుని అయితే మా ఆఫీస్ దగ్గరకొచ్చి నన్ను లంచ్‌కి తీసుకెళ్తానన్నారు. ఈ పాటికే మీకు థంబ్‌నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటది మేము ఎవరి దగ్గరికెళ్ళామో. ఒకప్పుడు మోస్ట్ ఫేమస్ అంటే అరౌండ్ 2023 ఎండింగ్, 2024 స్టార్టింగ్‌లో అలాగా ఇంటర్నెట్‌ని షేక్ చేసేసిన Kumari Aunty అనమాట. అసలు ఇంతవరకు Hyderabadలో ఉండి కూడా మేము ఎప్పుడూ ఆవిడ ఫుడ్ ట్రై చేయలేదు. చాలా సార్లు ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ సమ్‌హౌ కుదరలేదు. ఇంకా ఈరోజైతే వెళ్ళాము. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి అరౌండ్ 2 o'clock అయిపోయింది. సో, దానివల్ల కొంచెం రష్ కూడా తక్కువే ఉంది. అండ్ ఫైనలీ Kumari Aunty అయితే కనిపించేశారు. చాలా బిజీ బిజీ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కాబట్టి చాలా ఐటెమ్స్ అయిపోయినాయి అనమాట. అందుకే ఇంకా అసలు ఏమేం కర్రీస్ ఉన్నాయా అని చెప్పి Kumari Auntyని అడుగుతున్నాం మేము.
చికెనా? చికెనా?
చికెన్ ఒకటి. చికెన్.
ప్రాన్ అయిపోయింది, మటన్ లివర్ అయిపోయింది.
ఇంకా ఎండలో ఆ పాపతో నుంచుని తినాలంటే కష్టం అనిపించి కార్లోకి అయితే వచ్చేసాము ప్లేట్స్ అన్నీ తీసుకుని. ఇంకేం చేస్తాం, మిగిలిన 4 కర్రీస్ బగారా రైస్‌తో తీసుకున్నాం అనమాట. నేనైతే పర్సనల్‌గా కొంచెం ఎక్సైటెడ్‌గానే ఉన్నాను. అసలు ఎందుకు ఇంత ఫేమస్ అయ్యారు, అసలు ఈ కర్రీస్‌లో ఏముంటది టేస్ట్ అని చెప్పి. ఇంకా మేము తీసుకున్న 4 కర్రీస్ ఏంటంటే చికెన్ కర్రీ, చికెన్ లివర్, అది లివర్ ఫ్రై అనుకుంటా, ఇంకా గోంగూర చికెన్ ఒకటి, అండ్ అలాగే బోటి కూడా. అండ్ ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం.
కర్రీ మిక్స్ చేయకముందే మా పాపకైతే బగారా రైస్ పెట్టాను ఫస్ట్. తనకైతే కారం అస్సలు తినలేదు. తనని అడిగితే చాలా నచ్చిందని చెప్తుంది. ఇంకా నేనైతే టేస్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నా. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. లివర్ ఫ్రై అయితే నాకు చాలా నచ్చింది. టేస్ట్ అంతా బాగుంది. అండ్ అలాగే చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇంకా మా వారు నేను ప్లేట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట అన్నీ టేస్ట్ చేయడానికి. గోంగూర చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. బోటీ కూర కూడా పర్లేదు, బాగానే అనిపించింది. యూజువల్‌గా బోటీ కూర బయట తినే అంత ధైర్యం చేయమనమాట ఇప్పుడు. ఎందుకంటే చాలా క్లీన్ చేయాలి కదా దాన్ని. అసలు నీట్‌గా చేస్తారో లేదో అని చెప్పి తినము. ఇద్దరం అసలు మా ప్లేట్స్ అయితే కంప్లీట్ చేయలేకపోయాం. యూజువల్‌గా నాకు మా వారికి రోడ్ సైడ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాము. ఎక్కువగా బ్రేక్‌ఫాస్ట్స్ అయితే ట్రై చేస్తూ ఉంటాము. బట్ రైస్ ఐటెమ్స్ అయితే ఇప్పటి వరకు చాలా తక్కువ సార్లే ట్రై చేశాము. మీలో ఎంతమందికి ఇలా రోడ్ సైడ్ ఫుడ్స్ తినడం అంటే ఇష్టమో చెప్పండి కామెంట్ సెక్షన్‌లో. కొన్ని చోట్లయితే చాలా బాగుంటాయి.
ఆవిడతో మాట్లాడినాక మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆవిడ గోదావరోళ్ళంట.
ఆవిడ సొంతూరొచ్చి కైకలూరు దగ్గరంట. అది విన్నాక అర్థమైంది ఆవిడ ఆప్యాయంగా పలకరించే దాని వెనకాలన్న రహస్యం. చాలా చక్కగా మాట్లాడుతున్నారు నవ్వుతూ. ఇంకా సాఫ్ట్ డ్రింక్స్ అయితే మొత్తానికి మానేసాం మేము. బట్ ఈ కారం తట్టుకోలేకైతే మొత్తానికి మళ్ళీ సాఫ్ట్ డ్రింక్ తాగాము. వీడియో స్టార్ట్ చేసిన కాడ నుండి మా పాప మీ అందరితో ఏదో చెప్పాలనుకుంటుంది. ఒకసారి వినేయండి అది కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా మమ్మీ యూట్యూబ్ ఛానల్ చేస్తుంది, చాలా వీడియోస్ చేస్తుంది కదా. నేనైతే హ్యాపీ పడిపోయాను. దానికైతే నాకు హ్యాపీ అయితే వచ్చేసింది.
అండ్ యాహ్! ఫైనల్‌గా నా ఒపీనియన్ ఏంటో చెప్తాను. రివ్యూ ఇచ్చే అంత పెద్దదాన్ని కాదు గానీ, బట్ పర్సనల్‌గా నాకేమనిపించిందంటే, వీడియోలో చెప్పినట్టు కారం అండ్ ఆయిల్ కాస్త ఎక్కువైంది. బట్ Kumari Aunty పలకరించే విధానం అయితే అసలు నాకు చాలా నచ్చింది. అసలు అంత హడావిడిలో కూడా ఆవిడ అంత పీస్‌ఫుల్‌గా ఎలా ఉన్నారా అనిపించింది. అసలు పాపం నలుగురు నాలుగు సైడ్ల నుంచి అడుగుతున్నారు. ఇదెంత? అదెంత? ఈ కర్రీ ఉందా? ఆ కర్రీ ఉందా? అని చెప్పి. బట్ ఉన్నంతసేపు నేను ఆవిడని గమనిస్తూనే ఉన్నాను. అసలు ఎక్కడ ఎవ్వరి మీద చిరాకు పడడం గానీ, విసుక్కోవడం లాంటివి ఏమీ లేవనమాట. చాలా ఓపికగా, చాలా నవ్వుతూ చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళకి. అందుకేనేమో ఆవిడ దగ్గరికి ఇంతమందొస్తున్నారు అనిపించింది. మాకక్కడికెళ్ళాక తెలిసిన విషయం ఏంటంటే, ఆవిడ ఆన్‌లైన్‌లో ట్రెండ్ అవ్వకముందే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆవిడ దగ్గరకొచ్చి తినేవాళ్ళంట. బట్ ఫేమస్ అయ్యాక ఇంకెక్కువ మందికి తెలిసిందనమాట. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. బాగున్నాయి ఐటెమ్స్. బట్ ఎవరైనా పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే ముందే వాళ్ళకి ఇంటి దగ్గర ఫుడ్ పెట్టేసి, జస్ట్ తింటే తింటారు లేకపోతే లేదు అన్నట్టు వెళ్తే ఓకే. ఎందుకంటే ఆ కారం వల్ల వాళ్ళు తినలేకపోవచ్చు. అంతా బావుంది గానీ, బట్ కూర్చోడానికైతే అస్సలు ప్లేస్ లేదనమాట అక్కడ. ప్లేట్స్ పట్టుకుని నుంచునే తినాలి. లక్కీగా రోజు మేము కార్ వేసుకెళ్ళాం కాబట్టి మాకంత ఇబ్బంది అనిపించలేదు. బట్ ఎండలో అలా నుంచుని ప్లేట్స్ పట్టుకుని తినాలంటే కొంచెం కష్టమే. అండ్ that two మేము అసలు క్రౌడ్ అంతా తగ్గిపోయినాక వెళ్ళాము. పీక్ టైమింగ్స్‌లో అయితే వెళ్ళలేదు మేము. ఇంకా నయం అసలు పీక్ టైమింగ్స్‌లో ఎల్లుంటే ప్లేట్ కూడా బయటకు వచ్చేది కాదేమో. ఎక్కడో అక్కడ పడేసేదాన్ని నేనైతే ప్లేట్ కంగారులో. సో యాహ్! ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్. ఫుడ్ అయితే బాగుంది. మీలో ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. నాకు తెలిసి చాలామందే వెళ్ళిపోయి ఉంటారు. Kumari Aunty సిటీ వాళ్ళకే కాదు, ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా బాగా తెలుస్తారు. ఆవిడ నుండి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే సహనం, ఓపిక. అసలు ఎంత ఓపిక అంటే ఆవిడకి, అదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఓకే అండి. That's all for this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్.